రాజశేఖర రెడ్డి అనే నేను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చారు. వచ్చి రావడంతో నిరుపేదల సంక్షేమం కోసం పథకాలపై పథకాలు రూపొందించి అమలులోకి తెచ్చారు.
108కు ఫోన్ చేస్తే చాలు, ఫోన్ చేసిన నిమిషాల లోపల కొయ్ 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 అని అంబులెన్సులు వచ్చే కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? ప్రతి పేదవాడికి కావాల్సిన ప్రతి ఇబ్బందిని గురించి పట్టించుకుంటున్న ప్రభుత్వం కాబట్టి ఇన్ని మేళ్లు చేస్తుంది.
కాకాసులు ఇక లేరని ఆకాశానికి చెప్పని ఈ రక్తాక్షర లేఖని ఇప్పుడే పంపని, అన్నం పుణ్యం ఎరగని మా సీమకి రమ్మని ఆహ్వానం అందించని మెరిసే చూపుని, తొలగింది ముప్పు అని నీలి మబ్బు మనసారా నవ్వని చిరుజ.